జమ్మికుంట మండల కేంద్రంలో బుధవారం నుండి జరగనున్న ఇంటర్ పరీక్షలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. జమ్మికుంట పట్టణంలో బుధవారం నుండి జరగనున్న ఇంటర్ పరీక్షలకు సర్వం సిద్ధం చేసినట్టు కస్టోడియం ఆఫీసర్ విశ్వనాథ్ రెడ్డి తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇంటర్ పరీక్షలు జరుగుతాయని, పరీక్ష రాసే విద్యార్థులు పరీక్షా కేంద్రానికి అరగంట ముందే రావాలని సూచించారు. నేటి నుండి ప్రారంభమయ్యే ఈ పరీక్షలు ఇరవై ఐదు తారీఖు వరకు జరుగుతాయని, పరీక్షల నిర్వహణ కోసం సర్వం సిద్ధం చేశామని పేర్కొన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు వందల యాభై ఏడు మంది విద్యార్థులు, కాకతీయ జూనియర్ కళాశాలలో మూడు వందల మూడు మంది, స్రవంతి జూనియర్ కళాశాలలో రెండు వందల ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని వెల్లడించారు.
మెట్ల కింద నిలబడు. అగో చిన్న సార్.
ఈ సందర్భంగా జమ్మికుంట సీఐ మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, విద్యార్థులు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షా కేంద్రానికి రావాలని, ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరికీ నమస్కారాలు. రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కండక్ట్ జరుగుతున్నాయి. మన జమ్మికుంట పట్టణంలో ముఖ్యంగా మూడు సెంటర్స్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, ఒకటి కాకతీయ కాలేజ్, ఒకటి స్రవంతి జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఈ మూడు సెంటర్స్లో కూడా పిల్లలు దాదాపు ఏడు వందల అరవై ఒక్క మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. పిల్లలకి మరియు వాళ్ళ యొక్క పేరెంట్స్కి ముఖ్య గమనిక ఏంటంటే, ఖచ్చితంగా వాళ్ళు ఎయిట్ థర్టీ వరకు, ఎయిట్ థర్టీ లోపే ఎగ్జామ్ సెంటర్ చేరుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు ఏమన్నా మెటీరియల్ చూసుకోవడానికి, లోపలికి వెళ్ళడానికి, క్యూ లైన్లో ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎగ్జామ్ వాళ్ళ టైం నైన్ టు ట్వెల్వ్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మీరు ఫాలో కావాలి, ఎవరు కూడా లేట్ కాకుండా చూసుకోండి. ఇదే విధంగా ఎగ్జామ్ సెంటర్లో చుట్టుపక్కల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. ఎటు హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా అన్ని షాపులు క్లోజ్ చేయడం జరుగుతుంది. జిరాక్స్ సెంటర్స్ కానీ కిరాణా షాపులు కానీ అన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఈ విషయాన్ని గమనించేసుకొని వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ తీసేసుకొని కరెక్ట్ ఎయిట్ థర్టీ వరకు వచ్చేసి ఎగ్జామ్ మంచిగా రాయాలని చెప్పేసి కోరుతున్నాం. పిల్లలందరికీ ఆల్ the best.
అనంతరం కస్టోడియం ఆఫీసర్ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ మూడు సెంటర్లలో పరీక్ష నిర్వహణ కోసం దాదాపు ఇరవై ఎనిమిది మందిని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి కళాశాలలో అధ్యాపకులు అందుబాటులో ఉండి పరీక్ష నిర్వహణ సరిగా జరిగేలా చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు.
జమ్మికుంటలో మూడు సెంటర్లు అనేవి ఉండడం జరిగింది. అందులో మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ఒకటి, తర్వాత స్రవంతి జూనియర్ కాలేజీ, తర్వాత కాకతీయ జూనియర్ కాలేజీ. మూడు సెంటర్లో కలిసేసి మొత్తం ఏడు వందల అరవై ఒక మంది విద్యార్థులు రేపు ఎగ్జామ్ రాయడానికి ఫస్ట్ ఇయర్ అంటే తెలుగు, సాంస్క్రిట్ అండ్ వొకేషనల్ సంబంధించినటువంటి అన్నీ కూడా రాయడానికి ఏడు వందల అరవై ఒక మంది విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా మూడు సెంటర్లో పూర్తి కావడం జరిగింది. రిలేటెడ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ తొమ్మిది రూములు అనేటివి ఉండడం జరిగింది. రేపు నైన్ ఇన్విజిలేటర్స్, తర్వాత ఎగ్జామినేషన్ బ్రాంచ్ అంటే తొమ్మిది, తర్వాత డిఓసిఎస్ వచ్చి మొత్తం పదకొండు మంది ఇక్కడ వర్క్ చేయడానికి గవర్నమెంట్ కాలేజీలో సిద్ధంగా ఉండడం జరిగింది.
మూడు సెంటర్లు.
ఇక్కడ ఈ సెంటర్. తర్వాత మిగతా సెంటర్లో వచ్చేసి అక్కడ thirteen members Sravanthi college vocational junior కాలేజీలో థర్టీన్ మెంబర్స్, తర్వాత అక్కడ వచ్చేసి సెవెన్ మెంబర్స్.